ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. వంద రోజుల్లో ఏడు వందల శ్లోకాల పారాయణ అభ్యాసం అధ్యయనం. ఈరోజు అరవై ఒకటవ రోజు. విశ్వరూప సందర్శన యోగం ఏడవ శ్లోకం నుంచి మనం పారాయణం, అభ్యాసం, అధ్యయనం చేద్దాం. పరమాత్మ స్వరూపులారా, నిన్నటి రోజున అంటే అరవై రోజున మనం విభూతి యోగాన్ని పూర్తి చేసి పదకొండవ అధ్యాయంలో అడుగుపెట్టాం. ఈ పదకొండవ పదవ అధ్యాయం విభూతి యోగంలో ప్రతి జాతిలోనూ, ప్రతి భావంలోనూ, ప్రతి వస్తువులోనూ ఆ అనంత జ్ఞాన చైతన్య స్వరూపుని విభూతి ఐశ్వర్యం మమేకమై ఉన్న మమేకమై ఉన్నట్లు మనం తెలుసుకున్నాం. అయితే ఆ అనంత జ్ఞాన చైతన్య స్వరూపుని యొక్క విశ్వరూపమైన విరాట్ రూపాన్ని అవగాహన చేసుకోవడానికి, దర్శించడానికి, ఆకలింపు చేసుకోవడానికి ఈ అవగాహన కూడా చాలదు. అన్నింటినీ సమీకరించి సంశ్లేషించి మొత్తం బ్రహ్మాండమంతా ఆ అనంత చైతన్య జ్ఞాన చైతన్య అనంత చైతన్య స్వరూపంతో తొణికిసలాడే, అంటే మూర్తిభవించే ఒక మహామూర్తిగా ఏకమేవాద్వితీయం బ్రహ్మ పూర్ణానుభవంతో, అంటే ఏకమేవా అద్వితీయం బ్రహ్మగా పూర్ణానుభవంతో మనం స్థిరపడాలి.
పండాలి, తరించాలి. మిత్రులారా, పదకొండవ అధ్యాయము విశ్వరూప సందర్శనము ఇలాంటి అన్నిటినీ సమీకరించి సంశ్లేషించి ఆ విశ్వవ్యాప్త పరమాత్మ ఒక్కడే అని, సర్వము సర్వత్రా ఆ అనంతతత్వమే, సర్వము సర్వత్రా ఆ అనంతతత్వమే విశ్వమంతా వ్యాపించి విస్తరించి మమేకమై ఉన్నట్లుగా, అదేవిధంగా ఎల్లప్పుడూ నిండి ఉన్నదని మనము గ్రహింపునకు వచ్చి సర్వంలోనూ ఆ అనంత చైతన్య స్వరూపుని యొక్క ఉనికి ఉన్నట్లుగా తెలుసుకోవడమే గాక సర్వము అంతయు ఆ అనంతతత్వమని అర్థం చేసుకొని ఆకలింపు చేసుకొని అనుభూతి పొందినప్పుడు భక్తి అంటే మనలో ఉన్న భక్తి పరాకాష్ఠకు చేరుతుంది. ఏంటా భక్తి? భక్తి అంటే ఏంటి అంటే, భక్తి అనగా ఆత్మానుభూతి పొంది అవిరళ చింతనతో ప్రవాహ రూపంగా తైలధారగా ఆ ఆత్మ భావనతో తాదాత్మ్యం చెంది ఉండడం అంటే అర్థమైందండి. తదితరమైనదంతా కూడా విభక్తి అవుతుంది. కాబట్టి మిత్రులారా, వాస్తవంగా చెప్పాలంటే ఈ విశ్వానికి కానీ పరమాత్మ కానీ, అంటే పరాత్మ పరమాత్మ యొక్క విరు విరుట్ రూపానికి కానీ నిశ్చితమైనటువంటి ఆకారం అంటూ ఏది ఒకటి లేదు. అంతటి విశ్వరూపాన్ని చూడటానికి ఇష్టపడి తన కోరికను కృష్ణ భగవానుడితో మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయామాత్మమవ్యయం. పరమాత్మ, నీ యొక్క విశ్వరూపాన్ని నా వల్ల చూడటానికి శక్యమవుతుంది, నేను తగినట్లయితే ఆ అవ్యమైన నీ యొక్క యోగ రూపాన్ని నాకు చూపించుము అని అడిగినప్పుడు పరమాత్మ ఆ విశ్వరూపాన్ని దర్శింపజేస్తూ చెప్తున్నాడు ఏడవ శ్లోకంలో. ఇహైకస్థం జగత్కృష్ణం పశ్యాద్య చ సచరాచరం మమ దేహే గుడాకేశ యచ్ఛాన్యద్రష్టుమిచ్చసి ఇచ్చసి, నేను చూడదలుచుకున్నాను. ఓ అర్జున, చరాచర ప్రపంచం యావత్తులో ఇంకా ఏమేమి చూడగోరుతావో వాటిని కూడా నా యొక్క శరీరంలో అంటే విశ్వరూపంలో ఒకే చోట ఉన్నదిగా చూడుము. అంటే పరమాత్మ నా దేహంలో ఒక్క చోట చేరిన సమస్త చరాచర జగత్తును చూడు అని అర్జునుడికి తెలియచేస్తున్నాడు. మరి ఈ యొక్క అనంత శక్తిని, ఐశ్వర్య అతిశయాన్ని ఈ శ్లోకంలో చక్కగా వివరించి చెప్పడం జరిగింది. అంటే మానవుడికి ఎప్పుడైనా తన ధనం పట్ల, జన్మ పట్ల, క్షేత్రముల పట్ల, అధికారిని గూర్చి ఏమైనా గర్వం ఏర్పడితే ఒక్కసారి ఈ శ్లోకాన్ని చదివి భావాన్ని మననం చేసుకుంటే ఆ గర్వము పారిపోతుంది, ఉడిగిపోతుంది. మిత్రులారా, ఆ పరమాత్మ యొక్క అనంతతత్వంలో తన అల్పమైన ధనం, బలం, జన్మ, బలగం, భూమి, పుట్ర, అధికారం ఇవన్నీ ఏ పాటివి అర్థం చేసుకోండి. అంటే ఈ జగత్తంతా ఒక మూలన ఒక్క చోటే ఉంది అంటే ఇంకా ఆయన రూపం ఎంత ఉంటుంది? అది దాన్ని బట్టి మన యొక్క స్థితి, ఉనికి ఈ విశ్వంలో ఎంతటిదో మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఎనిమిదో శ్లోకంలో న తుమాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం. ఎనిమిదో శ్లోకంలో స్వామి చెప్తున్నారు, కానీ అర్జున, నీ కళ్ళతో నన్ను చూడలేవు, నీకు దివ్య చక్షును ఇస్తున్నాను, నా ఈశ్వర యోగాన్ని చూడుము. అంటే పరమాత్ముని యొక్క నిరాకార నిర్గుణ నిరంజన ఆది మధ్య అంతము లేని ఆ స్వరూపాన్ని చూడటానికి ఈ మానవ మాత్ర నేత్రములు చాలవు, వాటికి శక్తి లేదు. దానికోసము మనం కొంత సాధన చేయాలి. మనలో పరమాత్ముడు ఇచ్చినటువంటి ఆజ్ఞాచక్రం జ్ఞాననేత్రాన్ని చక్కగా వికసింపచేసుకోవాలి.
ఓంకార సాధన చేసి ఆ మకార బిందు సంయుక్తంతో ఆ జ్ఞాననేత్రాన్ని చక్కగా వికసింపజేసుకుంటే అప్పటికి ఆ పరమాత్మని మనం స్థూలం నుంచి సూక్ష్మత్వానికి ఎదుగుతాం. అప్పుడు ఆ సూక్ష్మ బుద్ధితో మనం పరమాత్మని దర్శించగలమని మరి ఈ శ్లోకం తెలియజేస్తుంది. కాబట్టి అర్జున, నీ ఈ భౌతికమైన కళ్ళతో దివ్యమైన రూపాన్ని చూడలేవు. అందుచేత నీకు దివ్య దృష్టిని ఇస్తున్నాను. అనంత జ్ఞాన చైతన్య స్వరూపుని యొక్క యోగ సంపదను చూడుము అని పరమాత్ముడు అటువంటి అంటే పరమాత్మ యొక్క అనంతతత్వం మనలో బీజంగా ఆత్మగా ఉన్నది. దాన్ని చూడాలన్నా సాధన కావాలి. బీజరూపంలో ఉన్న ఆత్మని దర్శించడానికే సాధన కావాల్సింటే ఈ విశ్వమంతా వ్యాపించినటువంటి ఆ పరమాత్మను సూక్ష్మ రూపంలో చూడాలంటే ఇంకెంత సాధన ఉండాలి, ఎంత భక్తి ఉండాలి, ఎంతటి చిత్తశుద్ధి ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని సంజయుడు ధృతరాష్ట్రునకు వివరిస్తున్నారు. ఏవముక్త్వా తతో రాజన్ ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిః దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం. సంజయుడు అంటున్నాడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, మహాయోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు అలా అర్జునులకు చెప్పి దివ్యమైన మహిమాన్వితమైన ఆ విశ్వరూపాన్ని చూపాడు. మరి ఇంకా ఇంకా ఏం చెప్తున్నాడు? అనేక వక్త్రనయనం, అనేకాద్భుత దర్శనం, అనేక దివ్యాభరణం, దివ్యానేకోద్యతాయుతం. ఏం చెప్తున్నాడంటే ఇంకా దివ్యమాలాంబదర దివ్యమాల్యాంబరధరం దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం. ఆ యొక్క విశ్వరూపాన్ని సంజయుడు వర్ణించి ఇలా చెప్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ అనేక ముఖాలు, నోళ్ళు, నేత్రాలు, అనేక అద్భుతమైన దర్శనాలు, అనేక దివ్యమైన ఆభరణాలు, అనేక హస్తాలతో పైకి సిద్ధంగా ఎత్తబడినటువంటి దివ్య ఆయుధాలు కలిగి, దివ్యమైన పూలమాలలు, దివ్యమైన అనేక వస్త్రాలు ధరించి, దివ్యమైన సుగంధ ద్రవ్యాలు లేపనంగా కలిగి ఆశ్చర్యమయమై అనంత ప్రపంచమంతా నిండి ఉన్న అనేక అనేక ముఖాలతో దివ్యంగా ప్రకాశించే విశ్వరూపాన్ని చూపాడు.
ఎలా ఒకే ఒక్క ప్రదేశంలో ఇదంతా రూపము ఒక ప్రదేశంలో ఒక చోటికి పరిమితమైన దృశ్యం కాదు, ఇది విశ్వమంతా అనంతంగా వ్యాపించి ఉన్నది. ఏమండి, ఆ దివ్యకాంతిని దేంతో పోలుస్తున్నారు చూడండి. ఆ పరమాత్మ యొక్క దివ్యకాంతి దివి సూర్య సహస్రస్య దివి సూర్య సహస్రస్య భవేద్యుగ పదిర్దిత యది భాసదృశీ సాస్య భాసస్తస్య మహాత్మనః. మరి వేల కొలది ఆకాశంలో వేల కొలది సూర్యులు ఒక్కసారిగా ఉదయిస్తే ఏర్పడే కాంతి ఆ పరమాత్మని తేజస్సునకు సమానం కాగలదు. అంతటి తేజస్సు ఒక్క సూర్యుడికే మనము ఎండలు వస్తే చూడలేకపోతాం. అదే ఈ ప్రపంచానంతా భాసింపజేస్తుంది, వెలుగునిస్తుంది. అలాంటి వేయి సూర్యుల వెలుగుతో సమానమైన ఈ పరమాత్మని యొక్క దివ్య తేజస్సు ఎంతటిదో మనం ఊహించుకోవచ్చు. ఏమండి, మరి అదే మాట చెప్తున్నాడు స్వామి. ఆ పరమాత్మనికి తేజస్సుకు సాటి రాగల ఈ ప్రపంచంలో ఏది లేదు, తనకు తానే సాటి. పదమూడు శ్లోకంలో స్వామి తత్రైకస్థం జగత్ కృత్స్నం ప్రవిభక్తమనేకదా అపశ్యద్దేవ దేవస్య శరీరే పాండవస్తథా. స్వామి, పలు విధాలుగా పలు రకాలుగా అనేకమైన విభజనలతో వైవిధ్యంతో కూడిన ఈ యావత్ జగత్తును అక్కడ ఆ దేవదేవుని విశ్వరూపంలో ఒకే చోట ఉన్నదిగా అర్జునుడు చూశాడు. అనేక ఖండాలు, అనేక సముద్రాలు, అనేక వైవిధ్యాలు కలిగినటువంటి ప్రపంచమంతా కూడా ఆ పరమాత్మలో ఒకే చోట, ఒకే మూల, ఒక మూలలో అంతా ఉండడం అర్జునుడు చూసి దిగ్భ్రాంతి చెందాడు. ఏమండి, మరి అటువంటి విశ్వరూపాన్ని మనం భగవద్గీతలో ఒక అద్భుత ఘట్టంగా మనం భావించవచ్చు. ఇది మహా అద్భుతం చెప్పాడు పరమాత్మ. తర్వాత చెప్తాడు, ఈ నీవు తప్ప మరెవ్వరును ఈ విశ్వరూపాన్ని దర్శించలేరు. వేదాలు చదివినా, దానాలు చేసినా, ఏమండి యజ్ఞాలు చేసినా, కఠోర తపస్సులు చేసినా ఎవరిది కేవలము అనన్య భక్తితో మాత్రమే చూడగలరు. మిత్రులారా, పరమాత్మని యొక్క అనుగ్రహం పొందాలంటే మనం భక్తితో మెలగాలి, అనన్య భక్తితో మెలగాలి, ఆత్మభావంతో మెలగాలి. ఆత్మే సర్వస్వము, ఆత్మే పరమాత్మ అనే భావంతో మనం జీవనం గడపాలని ఈ శ్లోకాలు మనకు చెప్తున్నాయి. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సన్మంగళాని సంతు.